Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా లంచ్ బాక్స్ వాము రైస్ ఎలా చేయాలో చూద్దాం. పెన్నంలో 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. అర స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసి లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి 2 స్పూన్లు, అర స్పూన్ వాము, 1 కప్పు పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. 5 పచ్చిమిర్చి తరుగు, 2 ఎండుమిర్చి తరుగు, 15 కరివేపాకులు వేసి పోపునంతా బాగా కలపండి. ఫస్ట్ అంతా బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయ పోపును మీడియం ఫ్లేమ్లో వేయించండి. ఉల్లిపాయ లైట్గా ఎర్రగా అయ్యే వరకు చూడండి, ఈ విధంగా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు, వామును నూనె లేకుండా దూరగా వేయించి చేసిన పొడి అర స్పూన్ వాము పొడి వేసుకోవాలి. వేసి అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి వండిన అన్నం 4 కప్పులు వేసుకోవాలి. అన్నాన్ని ఉండలేమీ లేకుండా ఒకసారి గరిటెతో కలపండి. తర్వాత ఒక్క నిమ్మకాయ రసం గింజలు ఏమి రాకుండా పిండండి. గింజలు వచ్చాయంటే చేదుగా అనిపిస్తుంది, బాగుండదు. చూడండి, నిమ్మరసం అంతా పిండుకోవాలి. తర్వాత అన్నాన్నంతా ఉప్పులు కారాలు బాగా పట్టే విధంగా అంత బాగా కలపండి. ఈ లంచ్ బాక్స్ చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? చూశారు కదా, అంతే, సర్వ్ చేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.